ఏంది అన్నీ తెచ్చుకుంటాను, వెళ్ళిపోతాను.
ఎట్లా సరుకులు తెచ్చుకున్నా కదా చూపిద్దామని. ఇంకో బాక్స్ ఉంది, డబ్బా.
పట్టుకరా. వేసిందా?
అమ్మయ్యా, 2 నెలలు అయింది సరుకులు తీసుకోక, అందుకే ఈసారి లోడ్ ఎక్కువనే ఉంది సరుకులది. ఓకే ఫ్రెండ్స్, సరుకులు అయితే తీసుకున్నాము. మోర్ అంటే సూపర్ మార్కెట్కి వెళ్ళి అయితే అక్కడ తీసుకున్నాము, ప్లస్ అక్కడ లేకపోతే మళ్ళీ షాప్కి వెళ్ళి అయితే తీసుకొని వచ్చేసినాం అనమాట. ఇప్పుడైతే ఏమేమి తీసుకున్నా,
అంటే మోర్లో తీసుకోవాల్సినవి అయితే తీసుకున్నాం. టూ మచ్గా ఉన్నాయి రేట్లు అయితే అలా.
రేట్లు మాత్రం చాలా దారుణంగా ఉన్నాయి ఫ్రెండ్స్ అసలు.
హైయెస్ట్ అలా పోయి
అమ్మో, ఏమేమి తీసుకున్నా అనేది అయితే చూపెడతా ఫ్రెండ్స్. చాలా రోజులు అవుతుంది సరుకులు తీసుకోక కూడా, అంటే 2 నెలలు అవుతుంది. మామయ్య చనిపోక ముందో ఏమో తీసుకున్నాము, మళ్ళీ ఇప్పుడు అనమాట.
2 months gap వచ్చింది.
ఇదేమో మోర్ బిల్లు, ఇదేమో కిరాణా షాప్ బిల్లు, చీ బిల్లు.
బిల్లు నైరే బిల్లు. ఆయిల్ ప్యాకెట్ తీసిన ఒకటి తీసిన ఆయిల్ ప్యాకెట్.
తీసిన
ఆ మధ్యలో ఒక సబ్స్క్రైబరు చిన్న హింట్ ఇచ్చారు, ఫ్రీడమ్ కాకుండా గోల్డ్ డ్రాప్ ఏదో
గోల్డ్ రాపా.
ఆయిల్ వాడమని చెప్పారు. నాకు ఇది తీసుకున్నాక గుర్తుకొచ్చింది.
ఇదేంది ఉప్పు ప్యాకెట్లు రెండు ఉన్నాయి.
రెండు తీసుకున్నా.
ఆయిల్ ప్యాకెట్లు వచ్చేసి అయితే 3 తీసుకున్నా ఫ్రెండ్స్, కానీ ఒకటైతే చింపిన అనమాట.
ఇవేంటి
అది మినప గుండ్లు మోర్లో సూపర్ మార్కెట్లో తీసుకున్నాయి.
ఇవన్నీ మోర్లో తీసుకున్నాయి.
ఈ సంచికి సంబంధించి అయితే మోర్లో తీసుకున్నాయి, దీంతో సహా గోధుమ పిండి 5 కేజీల గోధుమ పిండితో సహా.
కేజీ ప్యాకెట్లో 2-3 తెస్తా అంటే ఇంకా ఎమ్మటే అయిపోతాయి అవి అని చెప్పేసి ఇక ఏకంగా 5 kg packet అయితే తీసుకున్నా ఈసారి.
సరిపోవట్లేదు.
ఎన్ని రోజులు వస్తుందో చూడాలి అది కూడా.
ఇవైతే ఇవేమో పల్లీలు, ఇవేమో మినపగుండ్లు.
ఇవేంటి పల్లీలా? మినప పప్పు అని ఉంది, మినప్పప్పు.
వాళ్ళ పప్పు అని రాసి మినపగుండ్లు ఇంతవరకు. ఇది కూడా మ్యాగీ, హిప్పి మ్యాగీ వచ్చేసి ఇది కూడా అందులో.
ఈ ఓపెన్ చేయి. ఇందాకలా వాళ్ళు చేయమనేది ఇదేనా?
పిల్లలు అయితే వచ్చి అన్నం తినేసి అయితే వెళ్ళిపోయారు ఫ్రెండ్స్. ఇక అన్నం తిని వెళ్ళిపోయినాక అయితే ఇక స్టార్ట్ చేస్తున్నా అన్నట్టు బ్లాగ్.
వాళ్ళు ఉన్నప్పుడే స్టార్ట్ చేద్దాం అనుకున్నాం కానీ ఇంకా మళ్ళీ లేట్ అవుతుంది, వాళ్ళ మధ్యలో వెళ్ళిపోతారు.
టైం లేదు.
ఇవి ఏమో ఎండుమిర్చి.
కారం పొడి చేస్తా కారం పొడి చేస్తా అని చాలా రోజుల కాంచి ఉంటుంది, అందుకొరకే తీసుకున్నాం.
అందుకే పసుపు ఫ్రెండ్స్, ఇది ఇంటి దగ్గర నుంచి తెచ్చింది అయితే అయిపోయింది. ఇక లాస్ట్ డబ్బాలో పోసేసిన, అందుకని ఇక 2 ప్యాకెట్ల పసుపు అయితే తీసుకున్నా. ఇక కొనుక్కుండుడే, ఇక కొమ్ములు అవి ఇవి అంటే మనకి ఇక్కడ దొరకవు, అందుకని ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నా. ఇది వచ్చేసి పెసరపప్పు.
హాఫ్ కేజీ ఎక్కువే తీసుకోవచ్చు, హాఫ్ కేజీ కాకుండా కూడా ఎక్కువ తీసుకోవచ్చులే, కానీ ఇంకా బడ్జెట్
బడ్జెట్ని బట్టి అట్లా తీసుకున్నాము.
తీసుకోవాల్సి వచ్చింది ఈసారి.
ఇవి అయితే పల్లీలు అంటే పల్లీలు కాదు, ఎల్లిపాయలు.
పల్లీలా, పెద్ద పల్లీలా, ఎల్లిపాయలు
అల్లమేమో అలా లేదట, అందుకని ఆ షాప్లో అయితే లేదు, అందుకని ఎల్లిపాయలు అయితే తీసుకున్నాం. ఇంతకుముందు చక్కెర ఏమో ఏంది ప్యాకెట్స్లలో వచ్చేది, రావట్లేదు ఎందుకు విడిగా కట్టిస్తాను?
మనం ఎట్లా అడిగితే అట్లా ఇస్తారు.
అవునా?
నేను విడిది కట్టమన్నా,
ఇదేమో చక్కెర ఫ్రెండ్స్ 2 కేజీలది.
విడిది కట్టమంటే విడిదే కట్టారు వాళ్ళు కూడా.
అయ్యో ఇదేంది, అయ్యో ఇడ్లీ రవ్వ
ఏంది పోయిందా?
విడిగానే కట్టమన్నాం కదా ఇది కూడా. ఇడ్లీ రవ్వ హాఫ్ కేజీ.
అంటే ఒకసారి ట్రై చేయమన్నారు కదా, బాగుంటుంది ప్యాకెట్ దానికంటే ఇది విడిది బాగుంటుంది అని చెప్పారు వాళ్ళు. అందుకే ఒక హాఫ్ కేజీ అయితే తీసుకున్నాం. ఒకసారి చూద్దాం ఎట్లుంటుందో వాళ్ళు చెప్పింది కూడా.
హాఫ్ కేజీ ఇడ్లీ రవ్వ. సర్ఫ్ ప్యాకెట్ రెండు వాడతా. ఇది వచ్చేసి ఏంది టీ పొడి ఫ్రెండ్స్. అంటే మోర్లో కూడా చూసినాము, కాకపోతే ఆమె కలర్ వస్తుంది అంటుంది కానీ ఏమో నాకైతే డౌటే, అందుకని ఫస్ట్ తీసుకున్నా, తీసుకొని మళ్ళీ అక్కడ పెట్టేసి వచ్చినాం అనమాట.
మంచిగా
రేటు కూడా మరీ ఓవర్ అయింది దానికైతే, అందుకే అంత పెట్టలేమనేసి ఇదైతే తీసుకున్నా.
మోర్లో కూడా కొన్ని డిఫరెంట్గా ఉన్నాయి రేట్లు కూడా, తక్కువ ఉన్న వాటికి ఎక్కువేసి అమ్మేస్తారు.
అదే మళ్ళీ దానికి ఆఫర్లు అన్నట్టుగా స్లిప్ పెడతారు.
ఇక అది నాకు ఆఫర్లు అని పెడతారు ఏందో, ఇక నాకు నమ్మబుద్ధి కాలే, మంచిగా అనిపించలే. ఆ మధ్యలో పోయేదిలే బాగా మోరుకు, కానీ ఇంకా బయటి రేట్లకు మోరు దాంట్లో రేట్లకు చూసుకుంటే కొంచెం తేడా ఉంది.
ఇదైతే పర్లేదు ఫ్రెండ్స్, రెడ్ కలర్ కూడా వస్తుంది, మంచిగా ఉంది టీ పొడి కూడా. రేటు కూడా తక్కువ, రేటు తక్కువ, టీ పొడి ఎక్కువ వస్తుంది. నాకు మినిమం వచ్చేసి 2-3 నెలలు వస్తుంది ఇది.
2 months.
Palm oil అంటే గోల్డ్, ప్రియా గోల్డ్ ఇదైతే తీసుకున్నాము. అంటే మామూలుగా మనం స్నాక్స్కి అవి ఇవి చేసుకోవడానికి, ఆయిల్ ఫుడ్ చేసుకోవడానికి అనేసి ఫ్రీడమ్ ఏం వాడతాం ఫ్రెండ్స్, అందుకని ఇదైతే తీసుకున్నా. ఈసారి అయితే కంఫర్ట్ ఎప్పుడు కూడా ప్యాకెట్సే రాసేదాన్ని, ప్యాకెట్సే తెచ్చేటట్లో. ఈసారి అయితే డబ్బా తీసుకున్నా, పర్లేదు ఎన్ని రోజులు వస్తుందో చూడాలి. ఫస్ట్ టైం తీసుకున్నా ఈ డబ్బా మాత్రం, చూడాలి మరి ఎన్ని రోజులు వస్తుందో ఏమో.
ఫోన్ వస్తుందా?
పోయి రాపో, ఫోన్ పట్టుకుని రాపో. అమ్మ అనుకుంటా, అమ్మ వస్తుంది ఫ్రెండ్స్ ఇవాళ.
అయ్యో
ఎందుకంటే ఇక నాన్నకు రేపు ఏంది నెల మాసికం చేయాలి, దాని కొరకైతే అమ్మ వస్తుంది ఇవాళ, రమ్మని చెప్పా.
అంటే నెల మాసికం అని కాదులే కానీ నెల మాసికం అయిపోయింది.
నెల నెల చేసుకోవాలి ఇక మా తృప్తి కోసం మేము చేసుకుంటాను.
మామూలుగా సంవత్సరికం వరకు అయితే చేసుకోవాలి అన్నట్టుగా అయితే ఇక అత్తమ్మ అక్కడ ఒక్కతే ఏం చేస్తుంది, ఇక్కడికి వస్తే అందరం చేసుకుంటాం కదా పిల్లలతో సహా అనేసి అయితే రమ్మంటున్నా అన్నట్టు, అందుకే వస్తుంది.
నాకు తెలిసి అమ్మ అనుకుంటా. ఏ అమ్మ కాదు,
కాదా కంపెనీయా?
రావాలి ఈవినింగ్ కల్లా వస్తుంది అనుకుంటా.
ఆయిల్ వచ్చి కొబ్బరి నూనె, ఆయిల్ అంటేనే కొబ్బరి నూనె ఆల్రెడీ ఒకటి ఉంది ఫ్రెండ్స్. ఇక పెద్దది ఉన్నది, ఇక ఎందుకైనా మంచిది, ఇక అయిపోతుంది మళ్ళీ నెల వరకు మళ్ళీ తెచ్చుకోకుండా ఉంటే ఇదైతే వస్తుంది అనేసి ఇది చిన్నదైతే రాసిన.
పెద్దది ఉంది
చీమల బల్పం ఫ్రెండ్స్ కంపల్సరీ ప్రతి నెల చీమల బల్పం అయితే రాస్తా ఖచ్చితంగా అయితే మా ఆయన తేవాల్సింది. ఎందుకంటే ఎక్కడైనా కూడా ఇంట్లో అయితే చీమలే ఉన్నాయి, ఏడ కూడా బల్పం రాసే ఉంటుంది, అట్లుంటుంది. అందుకే ఇది రాస్తున్నా మరి ఎక్కడిదక్కడ
ఈ మధ్యలో ఎక్కువ లేవులే. యాక్చువల్గా మనం చాలా రోజులు అవుతుందిరా ఇదేక.
సైడ్కు పెడదాం, మందు కదా అది. షాంపులు వచ్చేసి అయితే చిక్ షాంపులు అయితే వాడతాం, చిక్ గ్రీన్, చిక్ బ్లాక్ ఉంటాయి కానీ బ్లాక్ అయితే వాడము, ఇవే వాడతాము అందరం.
చిన్నవి
డాబర్ రెడ్ పేస్ట్ ఇంతకుముందేమో ఏం వాడేది, కోల్గేట్ వాడేది కదా, అది మంచిగా అనిపించట్లేదు, అందుకని ఇదైతే వాడుతున్నాము. పర్లేదు ఇదైతే మంచిగా ఉంటుంది, పిల్లలు కొద్దిగా మింగకుండా కూడా ఉంటారు.
ఎక్కువ దాని గురించే.
మేము దాని గురించి ఫ్రెండ్స్, ఎందుకంటే తీయగుండేది అనుకో క్లోజప్ కోల్గేట్ లాంటివి తీయకుంటే మాత్రం గుట్టుకున్న మింగుతారు. కాకపోతే ఇవి అయితే పర్లేదు, కొంచెం కారం కారంగా ఉంటుంది కదా, ఎక్కువ మింగడానికి కూడా ఛాన్స్ ఉండదు అందుకని. ఎందుకంటే ఇందులో ఇగో ఏందో ఉన్నాయి కదా,
అవి కొన్ని తీసి కూరలు వేద్దాంలే కానీ
అవి ఉన్నాయి, అవి ఏమంటారు లవంగాలు.
లవంగాలు అవి ఉన్నాయి, అవి ఉన్నాయట.
సబ్బులు అయితే చిన్నయే వాడతాం ఫ్రెండ్స్, ఇక పెద్దవి అయితే తీసుకోము, ఎందుకంటే తొందరగా కరిగిపోతాయి సంతూర్ సబ్బులు.
తొందరగా కూడా కాదు, పిల్లలు చేయి కడుక్కోవాలన్నా వాళ్ళు ముఖం కడుక్కోవాలన్నా వాళ్ళ చేతులు ఆగట్లేదు, సబ్బు అది కింద పడిపోతూ ఉంటుంది.
ఆగట్లేదు పెద్ద సబ్బు అయితే, అందుకని ఈ చిన్నవి అయితే తీసుకున్నాము.
వాళ్ళకి పెద్ద టాస్క్ ఇక అది. అందుకే
ఇంతకుముందు పెన్ వచ్చేది సంతూర్కి, పెన్ను లేకపోతే స్పూన్స్ వచ్చేది. స్పూన్స్ వచ్చినాయి కూడా, కొన్ని పెన్నులు కూడా వచ్చినాయి. కాకపోతే ఇప్పుడు అడిగినాము షాప్లో కూడా అడిగితే రావట్లేదు అనేసి చెప్పిర్రు, అందుకే ఇక సప్పుడేకి వచ్చేసినాం.
ఒక్కోసారి ఉంటుంది, ఒక్కోసారి ఉండదు ఆఫర్.
ఆఫరు అవును. ఇంకేంటి బోళ్ళ సబ్బులు అయితే విమ్ వాడతా ఫ్రెండ్స్ నేనైతే.
అంటే మామూలుగా సబ్బులే రాస్తా, డబ్బాలు అయితే రాయను అనమాట.
ఎన్ని వచ్చినాయి?
ఒకటి తీసా, అయిపోయింది.
తీసినావా? నాకు అదే 5 కనపడతానే ఏందా అని.
ఒకటి ఆయిల్ ప్యాకెట్ తీసిన, ఇది ఈ సబ్బు ఒకటి తీసిన, జీలకర్ర ప్యాకెట్ తీసిన, తాలింపు గింజల ప్యాకెట్ తీసిన, అంతే ఇక ఏం తీయలేదులే. ఇంత మటుకైతే తీసిన. డబ్బాలు వాడితేనైతే ఉట్టిగానే కరిగిపోతాయి ఫ్రెండ్స్, అందుకని సబ్బులే తీసుకొని ఇట్లా వాడతా అన్నట్టు.
ఒకసారి వాడినట్టుంది కదా డబ్బా.
ఒకసారి వాడిన డబ్బా. ఎన్ని రాసినాం? 3, 6, 6 XXX సబ్బులు ఫ్రెండ్స్ ఇవి.
6 ఏయైనా 6.
అంటే మినిమం వచ్చేసి మాకు నెలకి ఎన్ని సరిపోతాయి అనే దాన్ని బట్టి ఎస్టిమేషన్ వేసుకొని అన్నీ రాసుకుంటాను ప్రతి నెల కూడా. ఎందుకంటే ఇవి 6, అవి 6, అవి 6 అని మీరు అనుకోవచ్చు. అంటే సమానంగా అయితే సరిపోతున్నాయి. 11 నుంచి 11 డేటు 11 నుంచి 11 వరకు డేటు సమానంగా అట్లా రాస్తామన్నట్టు కరెక్ట్గా అయితే వస్తాయి.
అక్కడికి మళ్ళీ సరుకులు తెచ్చే వరకు ఒక్కొక్కటి అట్లా మిగులుతాయి.
సర్ఫ్ ప్యాకెట్తో సహా మొత్తం అట్లా కరెక్ట్ సమానంగా వచ్చేస్తాయి. అందుకే సమానంగా రాస్తాను. అంటే వాడుట్లో కూడా ఉంటుంది ఫ్రెండ్స్, ఇక అట్లా కూడా చూసుకోవాలి. వాడుట్లో కూడా ఉంటుంది, వాడే విధానాన్ని బట్టి కూడా ఎన్ని సబ్బులు సరిపోతాయి మనకు నెలకు అనేది కూడా మనం చూసుకోవచ్చు. ఇంకేమున్నాయి? ఓమ ప్యాకెట్ ఫ్రెండ్స్, ఇక ఓమ ప్యాకెట్ అయితే ఆల్రెడీ ఇంట్లో ఉంది. ఎనీ టైం ఓమ ప్యాకెట్ అయితే ఇంట్లో ఉండాలి. అందుకని మళ్ళీ అయితే ఒక ప్యాకెట్ అయితే రాసిన, ఆల్రెడీ ఇంకోటి ఉంది ఎక్స్ట్రా అయితే రాసిన. ఇది తెచ్చినాం, ఇంక అంతే అయిపోయినాయి.
వాళ్ళ బ్రష్లేవి
ఓ అవును కదా, బ్రష్లు కూడా తీసి ఫ్రెండ్స్. ఇక తెచ్చిన రోజు అంటే నిన్న మొన్న తెల్లారి అయితే తెచ్చి తీసుకున్నారు.
తెల్లారి.
తీసుకొని అయితే తోమిరు, ఆల్రెడీ అయిపోయింది, ఓపెనింగ్ కూడా అయింది అన్నట్టు. బ్రష్లు తెస్తే ఇక ఆగరు అసలు, ఎమ్మటే ఓపెన్ చేస్తారు. ఇదైతే లీస్ట్ బిల్లులు అన్నమాట.
ఓకే ఫ్రెండ్స్, ఇవి అన్నమాట మా ఒక నెలకు సరిపోయే సరుకులు. ఒక నెల అని అయితే పర్టికులర్గా చెప్పలేము, నెల దాటవచ్చు, నెలకు ముందే అయిపోవచ్చు.
నెల దాటి ఒక 3 డేస్ అట్లా వస్తాయి, 15 వరకు వస్తాయి. ఇదైతే గోధుమ పిండి ఫ్రెండ్స్. ఇక అయితే ఆశీర్వాద్
అది గోధుమ పిండా? గోధుమ పిండి అంట ఏంది ఫస్టే చెప్పినావు మోర్లో తీసుకున్నామని.
దీని గురించి చెప్పలే మరి, అందుకే అంటే చెప్పినాలే కానీ ఫస్ట్ టైం ఫ్రెండ్స్ ఇంత ఎటు తిప్పినా ఫస్ట్ టైము 5 కేజీల ప్యాకెట్ తీసుకున్నాడు.
బాగా మనకు అలవాటు అయిపోయింది కదా, కేజీ కేజీ వాడుడు అలవాటు.
చూడాలి,
అట్లాంటి
చూడాలి మరి ఎన్ని రోజులు వస్తుంది ఏంటిది అనేది అయితే చూడాలి. చూసి అయితే మళ్ళీ తెచ్చుకుంటుడా మరి,
చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది, ఎన్ని రోజులు వస్తుందని కాదు, మనం చేసుకునే దాన్ని బట్టి.
అంతేనా?
ఎప్పుడు చేసుకోబుద్ది అయితే అప్పుడు చేస్తావు. వరుసగా ఒక వారం రోజులు చేయి, అయ్యే పోతుంది అది.
అట్లా ఏముండదులే వారం రోజులు.
నేను చెప్తున్నా ఎన్ని రోజులు వస్తుంది ఏందనేది అట్లా ఉండదు కదా.
అంటే అట్లా అంటే ఎన్ని రోజులు అనేది నేను ఎందుకంటున్నా అంటే నెలకు ఒక 2 సార్లు అట్లా చేస్తా. ఒక కేజీ ప్యాకెట్ 2 సార్లు చేస్తా.
నెలకు 15 రోజులకు 2 సార్లు చేసుకుంటా, నెలకు 2 సార్లు చేస్తాను.
అంటే ఇంతకుముందు చేసేది, ఇప్పుడు టైట్ పొజిషన్ కాబట్టి కొంచెం ఆదా చేస్తాను అన్నట్టు.
బా నీ ఆదాతోటి ఇక్కడ మనుగురు కొందాంలే తర్వాత.
అంతే 5 కేజీలు ఇది. అబ్బా
ఓయ్ చినుగుతుంది అట్లా ఎత్తేస్తే.
ఫస్ట్ అయితే ఒకటి తీసుకున్నాం ఫ్రెండ్స్, ఎందుకు తీసుకొని అది డ్యామేజ్ వచ్చింది, ఇటు చివరికి ప్లాస్టర్ వేసి ఉన్నది. ప్లాస్టర్ వేసి ఉంటే మేము చూసుకోలేదు సరిగ్గా, మళ్ళీ వాపస్ ఇచ్చి వచ్చిండు.
ఇక ట్రాన్స్పోర్ట్లో.
వాపస్ ఇచ్చి మళ్ళీ వేరేదైతే పట్టుకొని వచ్చిండు. లేకపోతే అది తీసుకొని ఉంటే పోదును కావచ్చు. మా ఇంట్లో ఒక ఎలక అవుతుంది, ఆ ఎలక ఇక బొక్క పెడుతున్న దానికి కంపల్సరీ. దీనికి జాగ్రత్తగా అయితే ఉంచిన నిన్న నైట్ మాత్రం పర్లేదు. ఇవాళ అయితే ఇక తీసిన మొత్తం చదిరి అయితే అందులో పెట్టేయాలి ఫ్రెండ్స్. ఇక జాలలో అయితే మంచిగా చదిరి పెడతా. ఆల్రెడీ కొన్ని ఉన్నాయి అటు ఒక పక్కకైతే పెట్టేసిన, ఇక ఇవి అయితే ఒక పక్కకైతే పెడతా మంచిగా. ఓకే ఫ్రెండ్స్, ఇదనమాట ఈ నెల సరుకులు వచ్చేసి. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.